పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమతా. గురువుగారు చూడండి, మీ యొక్క శిష్యుడు ద్రుపదుడు యొక్క పుత్రుడు. ద్రుపదుడు ఒకప్పుడు మీ స్నేహితుడు, కానీ అతనితో మీకు గొడవ జరిగింది. ద్రుపదుడు యొక్క పుత్రుడు ధృష్టద్యుమ్నుడు మీ శిష్యుడు. అతని యొక్క పుట్టుక కూడా జరిగింది మీ యొక్క వధ కోసమే. అటువంటి శిష్యుడైనటువంటి మిమ్మల్ని సంహరించేటువంటి ధృష్టద్యుమ్నుడి ద్వారా ఈ పాండవుల యొక్క ఈ సైన్యం ఎంత చక్కగా అమర్చబడిందో చూడండి. మీకు తన శత్రువు యొక్క కొడుకు అని చెప్పి తెలుసు, మిమ్మల్ని సంహరించేవాడు ధృష్టద్యుమ్నుడే అని చెప్పి తెలుసు. అయినా సరే మీరు అతనికి యుద్ధ విద్యను నేర్పించారు. కాబట్టి మీ యొక్క మందబుద్ధికి జోహార్లు గురువు గారు. ధృతరా దుర్యోధనుడు కొంచెం దుష్టుడు, గురువుకు రెస్పెక్ట్ కూడా ఇప్పుడు అనమాట. ఇక ఏమంటున్నాడు?